హల్లెలూయా. దేవుని వాక్యంలో ఇలాగ రాయబడుతుంది, యెహోవాను స్తుతించుట మంచిది. నిజంగా మనమందరము ఈ స్థలాల్లో చేరి మరి దేవుని సేవకులను ప్రేరేపించి దేవుడు ఏర్పాటు చేసినటువంటి పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కూడికలో మనమందరం కూడా కూడి వచ్చేది దేనికండి? యెహోవాను స్తుతించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికే మనమందరము. యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో కూడా నా మహిమ నిమిత్తమే నేను ఏర్పరచుకున్నాను, వారిని నిర్మించింది నా స్తోత్రమును ప్రచురం చేయడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికే ఆయన మనందరినీ కూడా నిర్మించుకున్నాను అని తెలియజేస్తున్నారు. అందుకని 92వ కీర్తనలో అంటున్నాడు, యెహోవాను స్తుతించుట మంచి పని. మనము ప్రతి దినం చేసే పనులన్నిటిలో చాలా విలువైన పని ఏంటంటే దేవాతి దేవుణ్ణి ఘనపరచడం, మహిమపరచడం. అందుకనే ఏ విధంగా స్తుతించాలో రాస్తున్నారు కదా, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట, పాటల ద్వారా ఆయన నామాన్ని కీర్తించడం మంచి పనిగా దేవుని వాక్యంలో రాయబడుతుంది. ఎప్పుడెప్పుడు స్తుతించాలంట? ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలములతో గంభీర ధ్వనిగల సితారోతోను ప్రచురించుట మంచిది. దేవుడు పదితంతుల స్వరమండలములు అని అంటే ఏంటి? దేవుడు మనకిచ్చినటువంటి 10 వ్రేళ్లతో చప్పట్లు కొడుతూ గొప్ప ధ్వని చేస్తూ ఆయన నామాన్ని ఘనపరచాలట. నిజంగా ఈ ప్రాంతానికి దేవుని సేవకులను అనేక మార్లుగా దేవుని వాక్యాన్ని చేతపట్టుకుని సంఘముగా, సమాజముగా, ఈ ప్రాంతంలో శ్రేయోభిలాసులుగా అనేక మందితో కూడి మనమందరం చేరి కొరింథీ పత్రికలో తెలియజేస్తున్న రీతిగానే అనేకులుగా చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా అని రాయబడుతుంది. అనేకులుగా అంటే ఒక్క కుటుంబం మాత్రమే కాదు, ఒక సంఘ బిడ్డలు మాత్రమే కాదు, రక్త సంబంధికులతో, ఇరుగు పొరుగు వారితో అందరం కలిసి చేసే స్తుతుల ద్వారా కదా దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాస్తూ చెప్తున్నారు, ప్రతి విషయంలో మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఇలాగ చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయంలో దేవుని చిత్తం అదే. అనేకులకు దేవుని చిత్తం ఏంటో తెలియక వారు విస్తారమైన పనిపాట్లలో ఉంటూ ఉన్నారు. కనుక దేవునికి స్తుతి చేయడం. మరొక కీర్తనలో ఇలాగ రాయబడుతుంది, 50వ కీర్తన 23వ వచనంలో, స్తుతి యాగం చేయువాడు నన్ను మహిమపరుచుచున్నాడు.